Nellore జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. ఐదు నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of K M hospital, Anjanadri Nagar, Buchireddypalem.
ఇట్లా జరిగిందా, ఇట్లా జరిగిందా, ఇట్లా జరిగిందని విచారించారు. అందుకని దయచేసి ఆ రోజు మొదలుకొని నేను ఏ హోటల్కి పోలా.
చేయదు.
ఏ సార్ చెప్పేది పన్నెండు గంటల కంటే ఎక్కువ మించి ఉండకూడదని సార్ చెప్పారు.
వాడు మనం ఏంటంటే వాళ్ళు ఏంటంటే బర్డ్ కట్ అయిన మరుక్షణం నుంచి మైనస్ ఎయిట్
అంత దాకా తేకుండా మీరు కరెక్ట్ నామ్స్ ప్రకారము, కరెక్ట్ రూల్స్ ప్రకారం మీరు కావాలంటే ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకోండి, నేను అదే చెప్తున్నాను. కానీ పబ్లిక్కి హానికరమైన కానీ ఫిష్ ఫ్రై కానీ ఇంకా దానికి తగ్గ ఏదనేది మన మేడం గారు సార్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ
దాన్ని ఏం చేస్తాం మేము, హానికరమ అని వచ్చిన తర్వాత కేసు పెడతాం. అంటే కేసెస్లో రెండు రకాలు ఉంటాయండి, civil case, criminal case. Civil case అంటే ఏంటి అవుతుంది. ఆ ఉద్దేశంతో యాక్చువల్గా ముందు అన్ని హోటల్స్ రైడ్ చేయాలి అనే ఉద్దేశం ఉంది మాకు.
ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించకుండా చేయాలనేది నా కోరిక, చైర్మన్ గారి కోరిక, మన కౌన్సిల్ అందరి కోరిక, మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా అదే చెప్పారు. రీసెంట్గా
కొద్దిగా కొద్దిగా టైం ఇచ్చి నెక్స్ట్ యాక్షన్లోకి ఇనిషియేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అన్ని ఇళ్లలో చాలా బ్రహ్మాండంగా కట్టుకుంటున్నారు డబ్బులు ఉన్నాళ్ళు. ఆ విధంగా మన హోటల్లో కూడా ఆ స్టోర్ రూమ్ అనేటువంటిది పిచ్చి పిచ్చిగా ఉండకూడదు. పెట్టుకొని అట్లా ఒక మంచి అమరికలో పెట్టుకోవాలి. ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా ఓపెన్గా పెట్టేస్తే ఏమవుతుంది, దాంట్లోకి బల్లులు వెళ్ళొచ్చు, బొద్దింకలు వెళ్ళొచ్చు, దాంట్లోకి.
సంబంధించింది ఏదైతే ఉందో, ఎవరైతే సప్లై చేస్తున్నారో క్యాటరింగ్ దగ్గర నుంచి టీ స్టాల్ దాకా మధ్యలో ఉండే హోటల్ యజమానులు అందరికి కూడా మన ఊర్లో రీసెంట్గా
Four six four six అది.
ఒక హోటల్లో ముందు రోజు ఎవరో తీసుకెళ్ళారు.
Nine six seven four two five five four
ఆ పార్సిల్ వల్ల నాకు మోషన్స్ వచ్చాయి, వామిటింగ్స్ వచ్చాయని చెప్పేసి కంప్లైంట్ చేశారు. నేను సడన్గా ఆయన ఏదో చేయాలని చేయకుండా మరుసటి రోజు ఆయన చెప్పి పిలవనంపించి, అయ్యా ఇటువంటి చెయ్యబాక ఇక మీదట అని చెప్తే సరేనని పోయారు.
okay.
సరే, ఎందుకనో ఫీల్డ్ మీద తిరుగుతా మళ్ళీ అక్కడికి వెళ్తే ముందు రోజు చపాతి, ముందు రోజు గోబీ, ముందు రోజు ఏవైతే ఫుడ్కు వాడతామో అవన్నీ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. అప్పుడు వారిని వారించడం జరిగింది, వాళ్ళకి పెనాల్టీ వేయడం కూడా జరిగింది. మనవాళ్ళు దయచేసి నేను చెప్పేది ఏంటంటే అటువంటి మాత్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు వారి సూచనల మేరకు అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ నెల్లూరు జిల్లా మరియు మా food safety officer doctor Neeraja గారు మా ఆధ్వర్యంలో మన బుచ్చి నగరంలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు తయారు చేసి అమ్మేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సు నందు వ్యాపారస్తులు తీసుకోవాల్సినటువంటి ఫుడ్ సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వీళ్ళన్నింటినీ కూడా పాటించమని చెప్పేసి తెలియపరుస్తున్నాము. ఫర్దర్గా అలా పాటించినటువంటి వ్యక్తుల మీద తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎవరు కూడా ఫుడ్లో బిర్యానీస్ కానివ్వండి, చికెన్స్ కానీ వీటిలో ఎక్కడా కూడా ఫుడ్ కలర్స్ ఏమాత్రం వాడటానికి వీల్లేదండి. అలాంటి ఆరోగ్యానికి హానికరము. న్యాచురల్గా చట్టం ఎక్కడా కూడా అనుమతించదు. కాబట్టి ఏ విధమైనటువంటి ఫుడ్ కలర్స్ వాడొద్దని చెప్పి చెప్తున్నాము. అలాంటి వాడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.